అందరికీ నమస్కారం అండి. ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్, వింటర్ సోల్స్టిస్. ఈ రోజు నుండి ఉత్తరార్ధగోళంలో పగటి సమయం పెరగడం, రాత్రి సమయం తగ్గడం మొదలవుతుంది. మనకు Telugu లో అంటారు ఆహ్, మకర రాశి. మకర సంక్రాంతి అంటే అదే. It's basically days are getting longer. ఇండియాలో ఉంటే అంత తెలియదు మనకి. కానీ నాలాగా చలి ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి this day is a significant day అండి. ఎందుకంటే వసంతం రాబోతుందన్న ఒక ఉత్సాహం మొదలయ్యే రోజు ఇది. ఇంకా మూడు నెలల్లో స్ప్రింగ్ is here. ఈ ఆశ మనుషుల మనసుల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. ముఖ్యంగా చలి దేశాల్లో ఉండే వాళ్ళకి. వారిలో నేను ఒకడిని. ఇవాళ నేను కిరణ్ లైవ్ షో చేయాల్సి ఉంది. కానీ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను చేయలేకపోతున్నాను. అందుకని లైవ్ షో ఉండదండి. అందుకే ఈరోజు దానికి బదులుగా మామూలుగా షో జరిగే సమయానికి ఈ చిన్న సందేశం మీతో పంచుకోదలుచుకున్నాను. Pre recorded. గత వారం రోజులుగా చాలా విషయాలు జరిగాయి. ముఖ్యంగా ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల విషయంలో జరిగిన పరిణామాలు చాలా ఆందోళనకరమైనవి. వాటి గురించి ఎక్కువగా మాట్లాడి ఉండేవాడిని ఇవాళ. జస్ట్ క్లుప్తంగా కొన్ని అంశాలు డేటా గురించి. ముందు డేటా గురించి మూడు వందల గిగాబైట్స్ పైగా డేటా ఉంటే డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు కేవలం two gigabytes or less data మాత్రమే విడుదల చేసింది. ఆ మిగతాదంతా ఎప్పుడో చేస్తాంలే అన్నారు. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటంటే రిడాక్షన్స్. విపరీతంగా రిడాక్ట్ చేశారు. ఒక నూట పంతొమ్మిది పేజీల గ్రాండ్ జ్యూరీకి సంబంధించిన డాక్యుమెంట్ అయితే అది జడ్జి విడుదల చేయవలసిందిగా ఆదేశం ఇచ్చినప్పటికీ దాన్ని మొత్తం రిడాక్ట్ చేసి పారేశారు. ఇప్పుడు మూడు కారణాల వల్ల రిడాక్ట్ చేయొచ్చు. ఒకటి, విక్టిమ్ ఐడెంటిటీ బయటపడుతుంది అనుకుంటే. రెండవది, దేశ భద్రతకి ఏమన్నా హాని కలుగుతుంది అనుకుంటే. మూడవది, జరుగుతున్న ఇన్వెస్టిగేషన్స్కి ఏమన్నా అంతరాయం అవుతుంది అన్న విషయం అయితే ఆ మూడింటి విషయాలుగానే రిడాక్షన్ చేయొచ్చు. ఏదో ఒక పలానా పొలిటికల్ ఫిగర్ అతను ఎంబరాస్ అవుతాడని, ఇబ్బందులు పడతాడని, అతని పరువు నష్టపోతుందని చెప్పి పొలిటికల్ ప్రముఖుడు ఎవరైనా కానీ ఆ కారణాల వల్ల విడుదల చేయకుండా ఉండే ఇది లేదు. ఒకవేళ అలా విడుదల చేయకపోతే Department of Justice criminally liable. అదే జరిగింది ఇప్పుడు. ఆ రిడాక్షన్స్ ప్రాబ్లము, విడుదల చేయకపోవడం ప్రాబ్లం ఇంకో రకం, ఇంకొక పక్క అయితే, ఇక్కడ ఒక రకమైన కుతంత్రం, కుతంత్రం అనే కంటే కుట్రలాగా, కుట్ర కూడా కాదు, I don't know what the right word in Despicable nature of the behaviour of Department of Justice. Trump ఆదేశాల ప్రకారం చేశారో, ట్రంప్ మెప్పు కోసం చేశారో, ఏం చేశారో కానీ పక్షపాతం ఒకటి. బిల్ క్లింటన్ మైకేల్ జాక్సన్తో, మైకేల్ జాక్సన్ అప్పటి వైఫ్తో కలిపి తీసుకున్న ఒక అప్పటి వైఫ్, ఆ అమ్మాయి కొడుకు, వాళ్ళిద్దరు పిల్లల సంతానంతో సంబంధ వాళ్ళ సంపా సంతానంతో ఒక పిక్చర్ తీసుకున్నారు. ఇది Michael Jackson and Bill Clinton. ఇది జెఫ్రీ ఎప్స్టీన్ సమక్షంలో ఉండి ఉండవచ్చు, అందుకని ఈ ఫోటో అతని పొసెషన్ లో ఉంది, అందుకని ఆ రిలీజ్ చేసిన ఫైల్లో ఉంది. ఏం చేశారో తెలుసా? బిల్ క్లింటన్, మైకేల్ జాక్సన్ అతని వైఫ్ పిక్చర్ మాత్రం రిడాక్ట్ చేయకుండా ఆ పిల్లల ఫేసులు మాత్రం చేశారు. Those kids are Michael Jackson kids. అక్కడ ఇంప్లికేషన్ ఏంటి? You can clearly say they are kids. అక్కడ ఇంప్లికేషన్ ఏంటి? Somehow Michael Jackson and Bill Clinton, Bill Clinton and Michael Jackson are involved in some kind of a pedophilia. This is one of the most disgusting things they have done. అంతేకాదు, ముందు విడుదల చేసిన ఫైల్లో తర్వాత ట్రంప్ ప్రస్తావన ఉండటమో లేకపోతే ట్రంప్ పిక్చర్లు కొంచెం అభ్యంతరకరంగా అనిపించే మనకి సామాన్య మానవులకి కంప్లీట్ ఇంప్లికేషన్ కాకపోయినా he is with very young girls. ఒకటి ఉదాహరణకి జెఫ్రీ ఎప్స్టీన్ క్రెడెన్జా డ్రాయర్లో పిక్చర్లు ఉన్నాయి. ఆ పిక్చర్లు, ఆ డ్రాయర్ ఇలా ఓపెన్ చేసిన పిక్చర్ ఒకటి ఉంది. ఆ పిక్చర్లో ఒక ఒక మూల ట్రంప్ చిన్న పిల్లలతో, అందులో ఒక అమ్మాయి బికినీలో ఉంది, దా ఒక ఫోటో ఉంది. ఆ ఫైల్ని తీసేశారు. ముందు విడుదల చేసి తర్వాత కొద్ది గంటల తర్వాత తీసేశారు. అలా మొత్తం పదహారు ఫైళ్ళు ట్రంప్ ప్రస్తావన ఉన్న ఫైల్స్ తీసేశారు. ఇది జరిగింది ఎప్స్టీన్ ఫైల్స్. ఇవి కాకుండా ఈ ఎప్స్టీన్ ఫైల్స్ మాత్రమే కాదు, ఇటీవల దేశాన్ని ఉద్దేశించి చేసిన ప్రసంగం, అది ప్రసంగంలా లేదండి, కేకలు వేసినట్టుంది. అంతేకాదు, సూజీ వైల్స్ వానిటీ ఫేర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అబ్బో I I I would have talked about it in the live show. ఇవన్నీ మాట్లాడే అవకాశం ఈ రోజు దొరకట్లేదు. I will put short videos on some of the topics which I think are still relevant in the coming few days. Thank you for understanding అండి. నమస్తే.